Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో నిరసన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట సోమవారం సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ గుత్తి పట్టణంలోని వివిధ వార్డుల్లో అనేక ప్రాంతాల్లో ప్రజలు నీటి సమస్యతో బాధపడుతున్నారని వెంటనే మంచినీటి సదుపాయాన్ని కల్పించాలని, అదేవిధంగా వాతావరణ దృష్ట్యా అకాల వర్షాల దృష్ట్యా అన్ని వార్డులలో అన్ని కాలనీల్లో శానిటైజేషన్ అన్ని కాలనీల్లో శానిటైజేషన్ చేసి తగిన పిచికారీ చేసి ప్రజలను సీజనల్ వ్యాధుల నుండి కాపాడాలని, అదేవిధంగా అన్ని రహదారుల్లో రోడ్లలో పడిన గుంతలను పూడ్చివేసి ప్రజలు ప్రమాదాలకు గురి కాకుండా చూడాలని తెలిపారు. అనంతరం గుత్తి పట్టణ మున్సిపల్ కమిషనర్ జబ్బర్మియాకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మహిళా మండల కార్యదర్శి రేణుక, డివైఎఫ్ఐ మండల కార్యదర్శి అశోక్ మరియు సిపిఎం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంటనే పరిష్కరించాలి. గుత్తిపట్టణం రహదారుల మరమ్మతులను వెంటనే. సిపిఎం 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 పరిష్కరించాలి. గుత్తిపట్టణం నీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. గుత్తిపట్టణం నీటి సమస్యను వెంటనే.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీలోని మున్సిపల్ ఆఫీస్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. విషయం ఏమంటే, గుత్తి మున్సిపాలిటీలో అన్ని వార్డులలో కూడా మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. వారం పది రోజులకు ఒకసారి మంచినీళ్ళు వదిలే పరిస్థితి ఉంది. ఎన్నో సందర్భాల్లో మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి నడి రోడ్లో బిందెలు పెట్టుకొని కూడా మంచినీటి సమస్య పరిష్కరించాలని చెప్పి పోరాటాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా తాడపత్రిలో ఎన్నో సందర్భాల్లో కూడా మంచినీళ్ళు కావాలని చెప్పి ధర్నాలు, రోడ్డు రస్తారోకులు చేయడం జరిగింది. అయినప్పటికీ గుత్తి మున్సిపాలిటీలో చలనం లేకుండా కనీసం మంచినీటి వసతి కల్పించలేని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనీసం మంచినీటి సరఫరా కూడా చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్. బండ్లు కానీ స్కిడ్ అయిపోయే పడిపోయే పరిస్థితులు ఉంది. మరి అన్ని రోడ్లు కూడా మరమ్మతులు రిపేర్ చేయించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వర్షాకాలం అయినందున వర్షం పడి అన్ని వార్డులలో చెత్త పేరుకొని దోమలు వీటన్నిటిపైన రోగాల బారిన జనాలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని వార్డులలో కూడా పిచికారీ చేయించాలి, దోమలకు సరైన విధంగా అక్కడ చర్యలు తీసుకోవాలి, చెత్త చెదారం లేకుండా కూడా చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన వీరారెడ్డి కాలనీ కానీ బీసీ కాలనీ కానీ కొన్ని ఏరియాల్లో గత ఇరవై పది పద్దెనిమిది ఏళ్ళ నుంచి కూడా రోడ్లు రిపేర్ చేయించాలని చెప్పి చాలా జనం ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా ఎన్నో సందర్భాల్లో ధర్నాలు రిప్రజెంటేషన్ రూపంలో ఇప్పటి వరకు కూడా ఏదో చే నామట్లయితే అందరు బొమ్మడి కొట్టుకునే పరిస్థితి ఉంది. పాములు వచ్చి ఇంతలా పాములు వస్తున్నాయి సార్, ఇక్కడ వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేవని చెప్పి ఎంతో మంది ఫోన్లు చేయడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఉన్న అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. డిఈ గారికి అయితేనేమి, ఏఈ గారికి అయితేనేమి, కమిషనర్ గారికి అయితేనేమి ఎన్నో సందర్భాల్లో అన్ని వార్డుల గురించి కూడా మేము వీధి దీపాల గురించి మాట్లాడినప్పటికీ ఏం లేవు ఏం లేదు అమ్మ, డబ్బులు లేవు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. మరి మున్సిపాలిటీ గుత్తలన్నీ ఏం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. నీటి పన్నులు ఏం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. నీటి పన్నులు ఆ బడ్జెట్ ఇంత వచ్చింది అంత వచ్చిందని చెప్పి రిలీజ్ చేస్తున్నారు. మరి ఎక్కడ నీళ్లు వదులుతున్నారు? మరమ్మతులకి ఫండ్ వచ్చిందని చెప్తున్నారు. మరి మీ మున్సిపాలిటీలో ఫండ్ ఎంత ఉంది, ఏం ఏం చేస్తున్నారని చెప్పి మేము కూడా ఈరోజు సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. ఏదైతే రోడ్లు మరమ్మతులు రిపేర్ చేయకపోయినా, అదేవిధంగా మంచినీటి సమస్య పరిష్కరించకపోయినా, మౌలిక సదుపాయాలకు పరిష్కరించకపోయినా సిపిఎం పార్టీగా రాబో దినాల్లో ఉద్యమాలు పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.